వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈపీఎఫ్ఓకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది ఈ అప్డేట్ ఎంతవరకు వాస్తవం ఏంటనేది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈపీఎఫ్ఓ కనీస పెన్షన్ను పెంచాలని ఉద్యోగులు అయితే ఇప్పటికే మనందరికీ తెలుసు, ఈ డిమాండ్ అనేది ఎప్పటి నుంచో వినిపిస్తుంది అని. మరి ఈ క్రమంలో భాగంగా మరి ఈ యొక్క ద్రవ్యోల్బణం ఏదైతే ఈ యొక్క ఇన్ఫ్లేషన్ ఉంటుందో ఇది మాత్రం పెరుగుతూ వెళ్తుంది. మరి అటువంటి టైంలో పెన్షన్ కూడా పెంచాలి కదా, ఈ యొక్క పెన్షన్ అనేది పెంచకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారని అయితే తెలియజేస్తున్నారు. అయితే 2014 నుంచి 1000 రూపాయల పెన్షన్ వస్తుండగా దీనిని 7,500 రూపాయలకి పెంచాలని అయితే కోరుతున్నారు. అయితే ప్రస్తుతానికి పెరుగుతున్న ద్రవ్యోల్బణం ఏదైతే ఈ యొక్క ఇన్ఫ్లేషన్ ఉందో వైద్య ఖర్చులతో ఈ యొక్క పెన్షన్ చాలడం లేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక 2024 నుంచి 2025 ఆర్థిక సంవత్సరానికి పీఎఫ్ డిపాజిట్లపై వడ్డీ రేటుకు ఖరారు చేయడానికి ఫిబ్రవరి 28న జరిగే భేటీలో దీనిపై ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు ప్రకటన చేస్తుందనే ఆశతో అయితే ఉన్నారు. మరి చూడాల్సిందే దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా వస్తుందో. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.